ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్, శ్రీ స్వామి గారు.
1, 2, 3, action.
Hi friends, ఈరోజు తిరువూరు స్వామి గారు పిలిపించారు. ప్రోగ్రాంకి వచ్చాం. అందరికీ ఆల్ the best.
Next మీరు నెక్స్ట్ చెప్పేసి.
ఈరోజు స్వామి గారి ఈవెంట్కి వచ్చాం. మీకు ఎవరికైనా కావాలంటే స్వామి గారిని కాంటాక్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ పవన్ గారు.
ఈరోజు మేము తిరువూరు మన స్వామి గారి ప్రోగ్రాంకి వచ్చాం. ఈరోజు మిమ్మల్ని అందరూ ఆనందపరచడానికి ఈరోజు మేము ప్రోగ్రాం చేయడానికి వచ్చాం. ఈ రోజు ఇప్పుడు మేము స్వామి గారి ఇంట్లో ఉన్నాము. ప్రోగ్రాం కాబట్టి ఇప్పుడు బయలుదేరుతున్నాం. Okay, all the best.
Hi, hello friends, ఈరోజు తిరువూరు వచ్చాం. మన గురువర్యుడు స్వామి గారు మమ్మల్ని పిలిపించారు. ఏటా 4-5 సంవత్సరాల నుంచి మమ్మల్ని పిలిపించి ఆదరించి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారు. ఉత్సవ కమిటీలు కూడా ఎంతో ఉత్సాహంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి ఉత్సవ కమిటీ సభ్యులకు మమ్మల్ని పిలిపిస్తున్న మా గురువు గారు తిరువూరు స్వామి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తారని ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లు మా స్వామి గారు, మా డూప్ ఆర్టిస్ట్ అందరి తరఫున జై హింద్.
స్వామి గారు.